ఒక 10th class పిల్లగాడి మీద ఇప్పుడున్న తెలంగాణ వారసత్వ సంపద నుంచి ఒక 50,000 రూపాయలు ఒక 10th class పిల్లగాడి మీద ఖర్చు పెట్టాలి. అయినా కూడా మనకు మంచి విద్య అందుతలేదు. ఇక ఎంటెక్, బీటెక్, ఎంబీబీఎస్ అంటే ఇక మన సంపద ఎవరికి పోతుందో, ఆ ఫీజు రీయింబర్స్మెంట్ ఎవరు దోపిడీ చేస్తారో అనేది ప్రైవేట్ కాలేజీ దోపిడీ చేస్తాంది. ఇక విద్య, వైద్యం, వైద్యం గురించి చెప్పుకోవద్దు. ఇక అది పని చేసుకునే బెస్ట్. ఈ మనం చేయి పట్టుకుంటే వేలు లక్షలే పోతాయి. ఇంతకు ముందు ఆంధ్ర వలస పాలకులు మనం దోచుకున్నాం. ఆంధ్ర వలస కూలీని మనం దోచుకోలేదు. మన బీసీ, ఎస్టీ, బహుజన మిత్రులు ఎవరిని వలస కూలీలు పొట్టా చేత పట్టుకొచ్చుకోవడం ఎవరు మనం దోచుకోలేదు. ఆంధ్ర వలస పాలకులు మనం దోచుకున్నారు. వేరే రాష్ట్రాల ఆ గుజరాత్ అయితేంది, బీహార్ అయితేంది, మార్వాడి అయితేంది, ఎవడైతేంది, ఆంధ్ర వలస పాలకులు దోచుకున్నారు. ఒక చాప్టర్ అయిపోయింది. ఇప్పుడు మనల్ని ఎవరు దోచుకుంటారు? మన తెలంగాణ పాలకులు దోచుకుంటారు. మన రాష్ట్ర వారసత్వ సంపద, మన తెలంగాణ ఉద్యమంలో వచ్చిందే నీళ్లు, నిధులు, నియామకాలనే దాని మీద కొట్లాడి ఎంతో మంది ఆత్మ బలిదానం చేసుకున్న. మనము చెయ్యి కాదనే ఎంతో బాధపడతాము. గుర్తు మీద పెట్రోల్ పోసుకొని అది ఎంత బాధ వాడు అనుభవించి చచ్చిపోయాడు. అలాంటి బాధను కొంతమంది రాజకీయంగా వాడుకొని పెద్దోళ్ళు అయ్యారు. ఇంకొంతమంది రాజకీయంగా వాడుకొని సీఎంలు ఇంకా ఏదో అయిపోయింది వాళ్ళంతా. వాళ్ళు ఇంకా రాజకీయ పార్టీలు విమర్శించే స్థాయి కాదు. పెనం మీద తొయ్యడం అంటాం. ఒక దూరం తీసేసినాం, ఇంకో దూరం పెట్టుకున్నాం. అంతకు మించి మనం పెద్ద తెలంగాణ ఆకాంక్షలు అయితే సాధించింది ఏం లేదు. నేనేమంటానంటే విద్య, వైద్యం, ఇంకా కనీసం నివాస స్థలం, ఇవన్నీ మన తెలంగాణ ఉద్యమకారులతో సహా మిగిలిన సామాన్య పేద మధ్యతరగతి వాళ్ళకు రావాలి. ఇది అసలు సిసలైన తెలంగాణ కోరికలు లేదా ఆకాంక్షల సాధన అనేది నా పర్సనల్ అభిప్రాయం. ఇక పోతే మన కమిటీ ఎట్లా ఉండాలంటే ఒక పోలింగ్ బూత్ స్థాయి నుంచి, మన సిటీలో ఉంటాం కనుక 12 వందల ఓట్లు ఉండే పోలింగ్ బూత్ స్థాయి, గ్రామాలలో అయితే వార్డు అంటారు కావచ్చు. ఒక పోలింగ్ బూత్ స్థాయి నుంచి లేదా ఒక వార్డు స్థాయి నుంచి, ఒక డివిజన్ గ్రామ స్థాయి నుంచి, ఒక జిల్లా స్థాయి, జిల్లా నుంచి రాష్ట్ర స్థాయి, ఇంకా నియోజకవర్గాల స్థాయి నుంచి వేరు వేరుగా ఇప్పుడు 33 జిల్లాలైనా కనుక 33 కమిటీలు వేసుకోవాల్సిందే. ఆంధ్ర మన నల్గొండ వేరే కమిటీ, వరంగల్ వేరే కమిటీ వేసుకుంటే బాగుంటది. అయితే ఒక్కొక్క పోలింగ్ బూత్ పరిధిలో ఒక్కో రకమైన సమస్య ఉంటుంది. ఒక్కొక్క గ్రామంలో ఒక తీరు, ఒక గ్రామంలో చెరువు కట్ట తిరుగుతుంది, ఒక గ్రామంలో నీళ్ళే ఉండవు. ఇలాంటి వేరు వేరు సమస్యలు ఉంటాయి కనుక ఆ పోలింగ్ బూత్ స్థాయి ఉద్యమకారుడు లేదా తెలంగాణ నాయకుడు, పౌరుడు అనుకుందాం. ఆ నాయకుడు పని చేస్తా అంటే వాడిని అన్ని రకాల రాజకీయ నాయకులు నొక్కిస్తా అంటున్నాను, అధికారులు నొక్కిస్తా అంటారు. ఆ నాయకుడు కాపాడే బాధ్యత ఆ గ్రామ నాయకులది. ఆ గ్రామ నాయకులను కాపాడే బాధ్యత నియోజకవర్గ నాయకులది. ఆ నాయకులను కాపాడే బాధ్యత వరంగల్ జిల్లా నాయకులది. జిల్లా నాయకులను కాపాడే బాధ్యత మిగిలిన వాళ్ళందరూ. కోరుకోండి. అంటే వాడు కింద పడకుండా మిగిలిన వాళ్ళందరూ అలాంటి ఒక నిర్మాణం జరిగితే మన జేఏసీ లేదా మన సంఘం అభివృద్ధి చెందుతుంది, మన తెలంగాణ ఆకాంక్షలు లేదా కోరికలు అనేవి తీరుతాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తెలంగాణ వారసత్వ సంపదన మనకు హక్కు ఉన్నది. అనుకుంటూ వచ్చేదాన్ని హక్కు అలా నిజమే అంటాను. ఆధిపత్యం కావాలి మనకు అంటే ఖచ్చితంగా పోరాడాలి. ఇప్పటి వరకు మనం ఆత్మ బలిదానం చేసుకున్నాం. మన ఎంతో మంది మన పిల్లలు అన్నదమ్ములు వాళ్ళు పెట్రోల్ పోసుకుని చెప్తే ఇక మనం పెట్రోల్ పోసుకోవాల్సిన అవసరం లేదు, ఎవరి మీద పోయాల్సిన అవసరం కూడా లేదు. మనం ఏ రాజకీయ నాయకుడికి చెంచాగిరి చేయకుండా ఒక అభ్యుదయ వాదంతో మనం ముందుకు సాగిపోతే ఒక అంకిత భావం, అభ్యుదయ భావంతో మనం మన కార్యకర్తల్ని లేదా నాయకులను తయారు చేసుకుంటే చాలు. ఇదే మనం ఇక్కడే సాగితే భవిష్యత్తులో అమ్ముడు పోని ఓట్లు తయారవుతారు. లేకపోతే నా పార్టీకి నేను ఓట్లు వేయిస్తా, వారి పార్టీ వాడు ఓట్లు వేస్తారు. ఇక్కడ మార్పు అనేది రాజకీయ పార్టీల మధ్యలో ఉంటుంది, కానీ మన ఆకాంక్షలు కోరికలు ఎప్పటికీ మారవు. Thank you.